కింద చూడు, పైన బాకండి, పైన బాకండి, కింద
నాయకులు, జిల్లా నాయకులు,
అందరూ వైడ్ వైడ్. రైట్.
కుర్చీలో కూర్చోవలసిందిగా దయవుంచి ప్రార్థిస్తున్నాను. అమ్మ, మీరు ఒక్కరు వెనక్కి జరగ. అన్న, మీరు అందరూ కూడా అటు కుర్చీలో కూర్చోవాల్సింది ఖాళీ లేదు. గౌరవనీయులు శ్రీమతి నమాసాంజులు ఈరోజు గత పాల
ఎల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో 11 లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ, ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు, ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్క నుండే 60 అడుగుల గుంటలు చూపించి, అమ్మ ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు. అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య.
ఆన్సర్ ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక 2 కిలోమీటర్ల వరకు మీరందరూ ఇప్పుడే చూశారు, రాళ్ళు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయపడే మహిళలు ఈరోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకు వెళ్ళి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఈ మాదిరి ఫెన్సింగ్ వేసి వీరికి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని అదేవిధంగా అధికారులను కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక్కటే ఇక్కడ మచ్చకు మాత్రమే ఈ గుంటలు, ఇలాంటి గుంటలు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్నో దగ్గరలు ఉన్నాయి. కానీ అన్ని మనం ప్రతి ఒక్కరు కూడా మనం ఏ ధైర్యంతో అయితే ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో ఆయన అదే మాదిర పేద ప్రజలకు అందరికీ అండగా ఉన్నారు. ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ధైర్యంగా ప్రజలు ముందుకి వాళ్ళు ఏం కావాలంటే చేసుకోవచ్చు అని చెప్పే విధంగా మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మన కోవూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎన్నో మీ బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పనికొచ్చే విధంగా మనం పనిచేస్తూ ముందుకెళ్తామని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తూ, రామాపురం పంచాయతీని తప్పకుండా తీసుకొచ్చి మీకు ఇస్తానని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సింగిల్ ఫేస్ కింద లేవు సార్, కనెక్షన్ త్రీ ఫేస్ కింద ఉంది. వాన పడ్డప్పుడు త్రీ ఫేస్ కనెక్ట్ అయినా పోయినాయి, హెచ్ ఫేస్ నీళ్ళే ఉండడం.
అక్షరాల ఇల్లు ఇస్తాం. గత ప్రభుత్వంలో ఈ హౌసింగ్ లో పెద్ద అవకతవకలు జరిగాయి. అవన్నీ సరిదిద్దుకుంటూ మీ ముందుకు వస్తాం. తప్పకుండా ఇల్లు ఇస్తాం. మీకు చెప్పినట్టే మీ శ్మశానం అడిగారు, శ్మశానం చేసి ఇచ్చాం, స్కూల్ ఇది చేసాం. కాబట్టి ఏదైతే మీరు అడిగారో అన్నీ చేస్తున్నాం.
కాబట్టి తప్పకుండా అన్ని మీకు అనుకూలంగా ఉండేటట్టు తప్పకుండా చేస్తాం. ఎస్సీ ఎస్టీ కాలనీల మీద తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎంతో అందరికన్నా ఎక్కువ దృష్టి పెడుతున్నారు. మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. రోడ్లు వేస్తాం, కాలువలు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మీకు చేసి ఇస్తామని చెప్పి నేను మీరు మరోసారి మాటిస్తున్నాను.